నేను కూడా విజిట్ చేశాను తిరుమలనాథ పిరమిడ్. నేను సతీష్ని అడిగాను, అయ్యా ఊరికి ఇంత దూరంలో ఉంది అనుకున్నాను అని అనుకున్నాను. లేదు సార్, ఇది ఇది ఒక శక్తి క్షేత్రం, పత్రిగారు అన్నీ ఆలోచించే ఇక్కడ పెట్టాడు అనడం. నిజంగా కూడా అది మంచిగా కొండల మధ్యన, అంటే అబండెంట్ ల్యాండ్. ఇంకా ఫ్యూచర్లో ఎన్ని ఎకరాల ల్యాండ్ కావాలన్నా వారు అన్నట్టు యాభై ఎకరాలు కాదు, ఆడ వంద ఎకరాల ల్యాండ్ ఖాళీ ల్యాండ్ ఉంది. పత్రిగారు ఏది ఆలోచించినా ఊరికి దూరం ఎందుకో సమ్ ఒక ప్లేస్, ఇప్పుడు ఈ ప్లేస్ ఉంది మొదలుపెట్టినప్పుడు ఎందుకు అనుకున్నాం, ఇది తీరా తెలిస్తే ఆది శంకరాచార్యులు ధ్యానం చేసిన ప్లేస్. అట్లా తిరుమలనాథ పిరమిడ్ కూడా అదొక శక్తి క్షేత్రం. అండ్ అక్కడ టీం ముఖ్యంగా రాంబాబు, సతీష్ వీళ్ళందరూ చాలా వండర్ఫుల్ టీం. చాలా నల్గొండ డిస్టిక్ చాలా ఐకమత్యంతో బాగా చేస్తారు. అదే ఇప్పుడే అడుగుతున్నా రాంబాబును, అయ్యా తొందరగా, ఎందుకంటే వంద కొంత శాతం సగం సగం కాదు, ఏ పిరమిడ్లైనా సలహాలు ఇస్తున్నా మళ్ళా ఆడ ఒక రూపాయి పని పెట్టొద్దు, complete landscaping, compound wall, everything చేసేసి ఒకసారి కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తే ఇక మనకు ఆ పని అయిపోతుంది, ఇంకో ప్రాజెక్ట్ కోవాలి. ఇప్పుడు మీరు నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కాగానే ఇంకో ప్రాజెక్ట్ వస్తుంది, ఎందుకంటే అందరం శక్తిస్థలు ఇన్వాల్వ్ కావాలి. మరొకసారి చెప్తున్నా, మీ ప్రాజెక్ట్ అక్కడి ప్రాజెక్ట్ చేయాలి, అన్నీ మనవే. మళ్ళీ శక్తిస్థల్లో నల్గొండ జిల్లా వారికి చాలా పెద్ద ఏమంటారు పాత్ర ఇవ్వబోతున్నాం. మనందరం కలిసి గొప్ప గొప్ప ప్రాజెక్టులు చేయాలి. తొందరగా ఆ తిరుమలనాథ పిరమిడ్ చేస్తే అయితే దాని ఇనాగరేషన్ కూడా చాలా గ్రాండ్గా ప్లాన్ చేద్దాం. చాలా హై లెవెల్లో పిలిచి, మీ ఎమ్మెల్యే గారు నాకు బాగా క్లోజ్, జైవీర్ అంటే క్లోజ్ అంటే చిన్నోడు, అదే మీరు ఎప్పుడో బిఫోర్ ఇనాగరేషన్ నేను దామోదర్ వచ్చి చూస్తాము, బాలకృష్ణ గారు ఇట్లా చూసి, ఏం బాలకృష్ణ గారు అని చూసి, బాలకృష్ణ చూసి ఒక మంచి ప్రణాళిక చేసి ఏది చేసినా కూడా మన టీ వేరే టీవీ ఛానల్స్ అన్నీ చూసి మంచిగా స్ట్రాటజిక్గా బ్రహ్మాండంగా ఒక మెగా ఈవెంట్గా ప్లాన్ చేద్దాం. టూ డేస్ దా త్రీ డేస్ దా ఎలా అనేది చేసి కంప్లీట్ చేయండి. హైదరాబాద్ ట్రస్ట్ నేను వ్యక్తిగతంగా మీకు ఇరవై నాలుగు గంటలు జస్ట్ మెసేజ్ పెట్టండి, ఏదంటే సపోర్ట్ చేద్దాం. మరొక్కసారి మీ నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ అందరూ శక్తిస్థల్లో మీరు ఒక ముఖ్య పాత్ర పోషించాలి. ఇది అయినాక చెప్తా అనేది. ఓకే, ఒకసారి గట్టిగా ఈ బృందానికి, ఆ శక్తి క్షేత్రానికి గట్టిగా చప్పట్లతో, వాళ్ళు ఎంత కష్టపడతారు పాపం. Thank you.